Hi friends, welcome back to Risshika collections. ఇప్పుడు మేము ముందుకు బ్యూటిఫుల్ కలెక్షన్తో వచ్చామండి. ఇవి సేమ్ గోల్డ్ అంటే ఎవరైనా నమ్మే విధంగా ఉంటాయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో పంచలోహం బ్యాంగిల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలానే గోల్డ్ కాపీ చెంపసవరాలు కూడా అవైలబుల్లోనే ఉన్నాయండి. ఇవి మంచి ప్రీమియం క్వాలిటీలో వస్తాయండి. ఇవి మీరు డైలీ యూజ్ చేసినా కూడా తొందరగా కలర్ పోవండి. ఇందులో చాలా మంచి డిజైన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఈ కలెక్షన్ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నామండి. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోటో సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆన్లైన్ పేమెంట్ ద్వారా మీ ఆర్డర్ని బుక్ చేసుకోండి. మన కలెక్షన్లో మీరు ఏది బుక్ చేసుకున్నా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. మీరు బుకింగ్ చేసుకున్న విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు ట్రాకింగ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం Risshika collection యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.